కైకలూరు నియోజకవర్గంలో భూస్వాములు నిరంకుశ
నీకోసం నీకేగా.
నశించాలి బీసీలపై దౌర్జన్యాలు.
తీసేసాయి నాకైతే.
కైకలూరు నియోజకవర్గం తమ్ముడు అందరూ రాసుకున్నారు. నియోజకవర్గంలో బీసీలకు రక్షణ, కైకలూరు నియోజకవర్గంలో బీసీలకు రక్షణ. నశించాలి భూస్వాముల నిరంకుశ వైఖరి, నశించాలి కురహంక.
నాకు
కైకలూరు నియోజకవర్గంలో భూస్వాముల వైఖరి నశించాలి.
నువ్వు అడగట్లేదు మళ్ళీ.
కైకలూరు నియోజకవర్గంలో బీసీలపై దౌర్జన్యాలు నశించాలి.
ఆ రోజు కెమెరా ఎలాగా, ఇప్పుడు ఫోనేగా.
కైకలూరు నియోజకవర్గంలో బీసీలపై అరాచకాలు. కైకలూరు నియోజకవర్గంలో ఓకే. నశించాలి కైకలూరు నియోజకవర్గంలో బీసీలపై దౌర్జన్యాలు నశించాలి. కైకలూరు.
గట్టిగా చెప్పు.
నా పేరు పుట్టి శివభాస్కర్ అండి. మాది పేరూరు గ్రామం అండి, ముదినేపల్లి మండలం, కైకలూరు నియోజకవర్గం అండి, ఏలూరు జిల్లా అండి.
అన్నయ్య కొద్దిగా.
మాకు 6 ఎకరాల 84 సెంట్లు చేపల చెరువు కలదండి. ఒక 7 సంవత్సరాల క్రితం ఒక అతని లీజుకి ఇచ్చామండి. లీజుకి ఇచ్చిన పిమ్మట లీజు అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం దాన్ని వదిలేశారండి. మా ఎదుగుదలకి మేము ఎదగాలని, మా కాళ్ళ మీద మేము నిలబడాలని చెప్పి 6 ఎకరాల 84 సెంటు మేము సపరేట్గా సర్వేయర్ గారికి అర్జీ పెట్టుకున్నామండి. ఆ అర్జీ మేరకు మండల సర్వేయర్ గారు మాకు సరిహద్దు రైతులకి, చుట్టుపక్కల సరిహద్దు రైతులకి నోటీసులు ఇచ్చి లీగల్గా విరగొట్టారండి, సరిహద్దులు చూపించారండి. తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళారండి, స్టేటస్ కో ఇచ్చారండి. 6 నెలలు నిలిపేసామండి. మేము బీసీ సోదరులు అండి. మా పక్క మా రైతులు చౌదరీస్ అండి, అగ్రవర్ణాలు చెందిన వాళ్ళండి. మా ఎదుగుదలకు ఇష్టం లేక మా చెరువుని బలవంతం లాక్కోవాలని చెప్పేసి 2 రోజుల క్రితం దౌర్జన్యంగా కుక్లీన్లు తీసుకొచ్చి మేము సరిహద్దు రాళ్ళు నిర్ణయించుకున్న, మండల సర్వే నిర్ణయించుకున్న రాళ్ళుని దౌర్జన్యంగా లాగేసి నువ్వు చెరువు ఇవ్వకపోతే చంపేస్తామని చెప్పేసి మేము ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తే మా మీద ఎస్ఐ గారు దౌర్జన్యంగా బెదిరిస్తున్నారు. చెరువు ఇవ్వకపోతే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి ఎస్ఐ గారితో బెదిరిస్తున్నారండి. మేము కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు తీసుకోగా మా మీద అటెంప్ట్ మర్డర్ మరి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిస్తున్నారండి దౌర్జన్యంగా. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. ముదినేపల్లి ఎస్ఐ గారు వల్ల మాకు చాలా ప్రాణ హాని ఉందండి, మా కుటుంబానికి మాకు అండి. కాబట్టి మేము ఈరోజు కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి అర్జీ ఇచ్చామండి. జరిగిన సంఘటన మొత్తం ఇచ్చామండి. దీన్ని చర్య తీసుకుని స్టేటస్ కో ఒక హైకోర్టులో స్టేటస్ కోలో ఉన్న భూమిని ఏ విధంగా తవ్వుతారండి? ఎంఆర్ఓ గారిని ప్రశ్నించినా ఆర్డీఓ ప్రశ్న ఎటువంటి స్పందన లేదండి. వాళ్ళు కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఇచ్చామండి. దయచేసి మా వేదన తెలుసుకుని మాకు న్యాయం చేసి మా భూమి మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి. ఇదండి మా సంగతి.
జై భీమ్. నా పేరు ఆలగ రవికుమార్, మాల మహాసేన జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు పుట్టి శివభాస్కర్ అనేటువంటి తమ్ముడు, బీసీ తమ్ముడు, కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం పేరూరు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి బీసీ సోదరుడు. 6 ఎకరాల 80 సెంట్లు భూమి ఆయనకు ఉంది.
ఆ భూమి పక్కన అగ్రవర్ణాల భూములు కూడా చాలా ఉన్నాయి, చెరువులు, చేపల చెరువులు అయిపోయినాయి. వాళ్ళంతా కూడా ఏంటంటే నీ చెరువు కూడా మాకు లీజుకి ఇవ్వండి అని చెప్పేసి తమ్ముడిని బలవంతం పెట్టి ఆ భూమిని ఎలా అయినా లీజుకి లాక్కోవాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో మరి ఆర్డీఓ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎంఆర్ఓ గారికి, సర్వే గారికి అందరికీ చెప్పి భూమి ఎడగొట్టుకుని తన భూములు తన చెరువులు తవ్వించుకుంటుండగా ఓర్చలేనటువంటి అగ్రవర్ణాలు కింద స్థాయి పోలీస్ ఆఫీసర్ అధికారుల్ని, ముదినేపల్లి మండలంలో ఉన్నటువంటి పోలీస్ ఎస్ఐ గారిని, అధికారుల్ని తమ చెప్పు చేతుల్లో పెట్టుకుని ఇతనిపై తప్పుడు కేసులు పెట్టి, ఒక కేసు పెట్టామంటే బాధితుడిని పిలవాలి, కేసు ఎవరు పెట్టినా పిలవాలి, వాళ్ళిద్దరిని కూర్చోబెట్టాలి, ఏం జరిగిందని వాళ్ళని అడగాలి, అడిగిన తర్వాత ఎంక్వైరీ చేయాలి. కనీసం అదేమి లేదు. ఎవరు ఇతని మీద ఎవరు అమ్మాయి కంప్లైంట్ అవుతుందో తెలియదు, ఆ అమ్మాయి ఎవరు ఈయన తెలియదు, ఈ అమ్మాయి ఎవరు ఆయన తెలియదు. కేసు వస్తాగానే తెల్లారి పత్రికలో ఎఫ్ఐఆర్లు పడిపోతున్నాయి, ఇక్కడ ఫోన్లో మెసేజ్ ఇచ్చేస్తున్నాయి. ఏంటి సార్ ఇంత దౌర్జన్యం అని అడిగితే, నువ్వు దయచేసి అగ్రవర్ణాలు చెప్పిన మాట విను అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళతో రాజీ కుదుర్చుకోమని చెప్పేసి మరి అధికారులు చెప్పడం అనేది ఎంత సిగ్గుచేటని విషయం ఆలోచించాలి. ఈరోజు తమ్ముడు తరపున ఎస్సీ బీసీ సంఘాలన్నీ కూడా ఆయనకు అండదండగా ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా మన లా అండ్ ఆర్డర్ ఇలా పనిచేస్తుందని గౌరవ ఎస్పీ గారికి కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారి గురించి ఒక మాట చెప్తాను నేను. ఈరోజు రాష్ట్రంలో ఎవరు చేయనటువంటి ఛాలెంజ్ రోల్స్ మన గౌరవ ఎస్పీ గారు చేస్తారు, మన అందరం గర్వకారణం. అయ్యా ఎస్పీ గారు, మీకు మీడియా మూలంగా మేము మొదలు పెడుతున్నారు, మీరు అలాంటి కార్యక్రమాలు బాగా చేస్తున్నారు, సంతోషమే. కానీ కింద స్థాయిలో అణగారిన వర్గాల్ని, ఎస్సీ బీసీలని చాలామంది అధికారాన్ని అడ్డం పెట్టుకొని డబ్బుని అహంకారం చూపిస్తూ అణగదొక్కాలని ప్రయత్నం చేస్తారు. మీ వరకు సమస్యను రానివ్వట్లేదు. మీ దగ్గరికి బాధితుడిని స్వయంగా మీ పలకరించేటువంటి పరిస్థితి మా దగ్గర లేదు సార్. ఇది కూడా దయచేసి మా మొర ఆలకించండి, మా బీసీ సోదరుడికి న్యాయం కల్పించండి. మీరే స్వయంగా రండి, మీరు ఎంక్వైరీలో భూమి తనదా కాదో తెలుసుకోండి. తన భూమి తను తవ్వుకుంటే ఇతరులకు అభ్యంతరం ఏంటి? ఎందువల్ల ఇతను కేసులు పెడుతున్నారు? కేసులు పెట్టడానికి కారణం ఏంటని చెప్పేసి మీరు కింద స్థాయి అధికారులు మీరు శ్రద్ధ తీసుకొని మీరు బీసీ సోదరుడికి న్యాయం చేయకపోతే ఆయన ఏదో ఒక విధంగా ఆత్మహత్య చేసుకునేటువంటి ఆస్కారం. ఎందుకంటే అతను ఇసుకుపోయి భయపడిపోయి ఇంట్లో ఉంటే ఏ కేసులు వస్తాయో ఏ సెక్షన్లు వస్తాయో అని చెప్పేసి వెళ్ళి ఎక్కడ సీసీ ఉంటే అక్కడ కూర్చునే పరిస్థితి తనకు తెచ్చారండి ఈరోజు. కనుక ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఎస్పీ గారికి కూడా మరి మేము అందరికీ దళిత సంఘాలు అందరి తరపు నుంచి మేము మొరపెడుతున్నాం. దయచేసి మా బీసీ సోదరుడికి న్యాయం చేయవలసిందిగా తమ కోరి భావిస్తున్నాం. జై భీమ్.